హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే కోటయ్య, ముందు కాఫీ తాగండి. అమ్మాయి జాతకం వాళ్ళకి ఇచ్చారా మరి? ఆ ఇచ్చాను అని పెద్దలతో కాసేపు మాట్లాడి వాళ్ళు వెళ్ళగానే సుభాష్ లోపలికి వచ్చాడు. విమల అక్క చెల్లెళ్ళు కోడళ్ళు అందరూ మహా చుట్టూ చేరి మీటింగ్ పెట్టారు. మహా ఎంతో ఆప్యాయతగా కూతుర్ని పిలుచుకున్నాడు సుభాష్. నానా తల్లి, అబ్బాయి నీకు నచ్చాడా? ఎంతో సౌమ్యంగా అడిగాడు. అందరూ మహా వైపు చూశారు. నానా, నాన్న బాధపడతాడు, అమ్మ ఏడుస్తుంది, చచ్చినట్టు ఒప్పుకోవాలి అన్న ఆలోచనతో నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం లేదురా. నాకు కావాల్సింది నీ సంతోషం. అబ్బాయి నీ మనసుకి నచ్చితేనే, లేకపోతే లేదు. తండ్రి మాటలకి మనసులోనే నవ్వుకుంది. పెళ్లి చూపులకి అడగాల్సిన మాట సంబంధం కుదిరిపోయాక అడగటం. ఒకవైపు తండ్రి మాటలకి బాధగా అనిపించిన సూర్య సరిగా గుర్తు రాలేకపోయినా అతను చూసిన చూపు నిజంగానే తన్ని మాయ చేసింది. ఏంటి మా ఏం మాట్లాడావు? నీకు నచ్చకపోతే జాతకాలు కలవలేదు అని ఏదోటి సాకు చెప్పి ఫోన్ చేస్తాను అన్నారు. భర్త మాటలకి కోపంగా చూసింది విమల. ఈయనకేమైంది? శుభమా అని పెళ్లి కుదిరితే ఇలా మాట్లాడుతున్నారు. దీనికి ముందు నుంచి ఇష్టం లేదు కదా. ఇప్పుడు ఈయన గారి మాటలకి ఇది నెత్తినెక్కి కూర్చోదు కదా. దేవుడా, ఏం చేస్తుందో ఇది మనసులోనే కంగారు పడింది. నానా, ఎందుకు నానా అలా అడుగుతున్నారు? చెప్పాను కదా మీ ఇష్టమని. నాకు పెళ్లి చేసుకోవటం ఇష్టమే నానా, నా మనసుకి నచ్చే ఒప్పుకున్నాడు. ఇండైరెక్ట్గా సూర్య నచ్చాడని చెప్పింది. మహా నోటి నుంచి ఆ మాట రాగానే సుభాష్ ఆనందం అంతా ఇంత కాదు. కూతురు తల నిమిరి, చాలా ఆనందంగా ఉందిరా, ఎంత అంటే మాటల్లో చెప్పలేను అని విమల వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. అప్పటికే విమల ముఖం మరోసారి చిచ్చుబుడ్డిలా వెలిగిపోయింది. సరే, నేను మామయ్య బయటికి వెళ్ళొస్తాం అని సుబ్బుని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఈ టైంలో ఎక్కడికి అనుకుని విమల ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి స్టవ్ పై ఇడ్లీ పెట్టింది. అత్తమ్మ ఏం చేస్తున్నారు అంటూ విమల కోడళ్ళు వంటగదికి వచ్చారు. మన ఫ్యామిలీ అందరూ ఇక్కడే ఉన్నారు కదరా, ఎవ్వరూ టిఫిన్ చేయలేదు కదా, అందుకే టిఫిన్ పెట్టాను. 10 నిమిషాలు అందరూ టిఫిన్ చేసి వెళ్దురు. మీరు వెళ్ళి బయట కూర్చోండి అత్తమ్మ, మేము ఉన్నాం కదా, టిఫిన్ రెడీ చేస్తామని పెద్ద కోడలు గబగబా 2 రకాల చట్నీలు చేస్తే చిన్న కోడలు మన స్టవ్ పై ఉప్మా వండి చిన్న ప్లేట్లు తీసుకొని ఇద్దరు బయటకు వచ్చారు.
అక్కా! టిఫిన్లు ఎందుకు? మేం ఇంటికి వెళ్ళాక తింటాం అంది విమల చెల్లి. టిఫినే కదా తినేసి వెళ్ళండమ్మా అని అందర్నీ తనే టిఫిన్ వడ్డించి స్టవ్ పై టీ పెట్టి అక్కా చెల్లెళ్ళ దగ్గర కూర్చుంది. విమల పుట్టిల్లు అంటే ప్రాణం విమలకి. ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే అందర్నీ పిలుచుకుని భోజనం పెట్టుకుంటుంది. అవన్నీ చూస్తున్న మహాకి చిన్న కోపం. విమల అక్కా చెల్లెళ్ళు ఎలాంటి వాళ్ళో తనకి బాగా తెలుసు. అవసరానికి వాడుకునే వాళ్ళు. పైగా వాళ్ళకి ఏం లోటు సుభాష్ మాయ డబ్బున్న వాళ్ళు అంటూ మాటలు వదులుతారు. అవన్నీ మహాకి తెలుసు. అందుకే వాళ్ళతో పెద్దగా కలవదు. కానీ సుబ్బు మాయ అలాంటివాడు. విమల ఫ్యామిలీలో మహాకి నచ్చేది వాళ్ళ మేనమామనే. ఇంట్లో ఏ కష్టం వచ్చినా, ఏ శుభకార్యం జరిగినా తన తండ్రికి తోడుగా ఉండేది మేనమామనే. అందుకే ఎవరితోనూ పెద్దగా కలవదు మహా. విమల తన అక్క చెల్లితో మాట్లాడుతూ మహాకి ఎలాంటి బట్టలు కొనాలి, షాపింగ్కి అందరూ రావాలి అని మాట్లాడుతూ ఉంది. బయటకు వెళ్ళిన సుబ్బు, సుభాష్ రావడంతో అందరూ టిఫిన్ కాఫీలు తాగి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళారు. తిన్న ప్లేట్స్ అన్నీ సింక్లో పడేసి వెళ్ళిపోయారు. మహా వదినలే అవన్నీ క్లీన్ చేసి ఇండ్లు మాప్ పెట్టి విమలకి వెళ్తున్నామని చెప్పి ఇంటికి వెళ్ళారు. కోపం వచ్చింది మహాకి కానీ తల్లిని కసరలేక మౌనంగా బయటికి కూర్చుంది. రే సుబ్బు, టిఫిన్ చేయవా? నేను బావా బయట తినేశాం అక్క కాస్త కాఫీ ఇవ్వు మహా. మహా ఏది? బయట ఉంటుంది. లేదంటే రూమ్లో ఉంటుంది. ఒకసారి చూడరా. నేను నీకు కాఫీ కలుపుతాను మాట్లాడుతూనే వంటగదికి వెళ్ళింది విమల. నీకు ఉన్న కంగారు ఎవ్వరికీ ఉండదక్కా అంటూ నవ్వుతూ బయటకు వచ్చి వాల్ కుర్చీలో కూర్చున్న మహాన్ చూశాడు. మహా మామయ్య అంటూ పైకి లేచింది. కూర్చోరా పర్వాలేదు. అయ్యో కూర్చో మామయ్య. ఏంటి చిరాగ్గా ఉన్నావు? అలాంటిది ఏం లేదు మామయ్య. కూర్చో అని హాల్లో ఉన్న కుర్చీ తెచ్చి తన మామయ్యకి వేసింది. కూర్చోరా అలా నిలబడి ఉన్నావే, నీతో నేను మాట్లాడాలి. ఏం మాట్లాడాలి మామయ్య అని నవ్వుతూ చైర్లో కూర్చుంది. ఏంట్రా నాకు తెలియకుండా నువ్వు నీ మేనకోడలు ఏవో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు. మధ్యలో నాకు చెప్పకూడదా ఏంటి? సుబ్బు చేతికి కాఫీ కప్ ఇస్తూ. నేను ఏదో మామూలుగా కూర్చున్నాను అక్క, మా మధ్యన సీక్రెట్స్ ఏమి ఉంటాయి? అన్నీ అనుమానాలే నీకు. నువ్వు లోపలికి వెళ్ళు. నా మేనకోడలు నేను సవాలక్ష మాట్లాడుకుంటాం. అన్నీ నీకు చెప్పాలా ఏంటి? మాట్లాడుకోండ్రా బాబు. మధ్యలో నేనేం చేస్తాను?
చేశానని విమల నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. తల్లి, అబ్బాయి నచ్చాడా? లేదంటే అమ్మా నాన్న కోసం ఒప్పుకున్నావా? ఏంటి మామయ్య నువ్వు కూడా ఈ మాట అడుగుతున్నావు? పొద్దున్న నాన్న అడిగితే చెప్పాను కదా మామయ్య. అంటే నా మీద నమ్మకం లేదా ఏంటి మీకు? చచా, నీ మీద నమ్మకం లేకపోవటం ఏంట్రా? నువ్వు ఎలాంటి దానివో ఏంటో నాకు తెలీదా? కానీ నీ మనసుకు నచ్చి ఈ సంబంధం ఓకే చేయలేదు. అమ్మా నాన్నలకి బాధ పెట్టడం ఇష్టం లేక చేసుకున్నావు అవునా మామయ్య? నాకు తెలుసురా, నువ్వు ఎన్ని రోజులు ఇంట్లో ఉన్నా ఏదో ఒక రోజు నీకు పెళ్లి చేయాల్సిందే కదా. అది కాస్త ముందుగా అవుతుందంతే. గణిక మాటలు నమ్మి ఈ సంబంధం ఓకే చేయలేదురా. ఆ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడాను. సూర్య గురించి, తన కుటుంబం గురించి అందరూ మంచిగా చెప్పారు. నా మనసును ఎందుకో సూర్యనే కరెక్ట్ అనిపిస్తుంది. నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందిరా, నాకు నమ్మకం ఉంది అని సుబ్బు అనగానే మహా ఆశ్చర్యంగా చూస్తుంది. తన మామయ్య మాటల్లో ఏదో తెలియని ఆనందం, నమ్మకం కనిపిస్తుంది. అప్పటి వరకు మనసులో ఏదో మూలనున్న భయం తన మామయ్య మాటలు వినగానే భయం ప్లేస్లో ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. మ్యారేజ్ తర్వాత నువ్వు నీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని సుబ్బు తన మేనకోడలికి గైడెన్స్ ఇచ్చాడు. వాళ్ళ మామయ్య మాటలు శ్రద్ధగా వింది మహా. లోపల నుంచి అంతా చూస్తున్న విమల నవ్వుతూ తన రూమ్కి వచ్చి కంట్లో తడి తుడుచుకుని బెడ్ మీద కూర్చుంది. ఇది ఎవ్వరి మాటలు బుర్రకెక్కించుకోకపోయినా మేనమామ మాటలు మాత్రం ఖచ్చితంగా వింటుంది.